రాష్ట్రంలో నేడు ఇంధన పొదుపు వారోత్సవాలు ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. దీనికి అనేక రకాలుగా చైతన్య కార్యక్రమాల పేరుతో అధికారులు, విద్యుత్ శాఖ, అలాగే సాంప్రదాయేతర ఇంధన వనరులు, అలాంటి శాఖలన్నీ కూడా ఈరోజు ఇంధనం పొదుపు చేసుకోండి, తద్వారా పర్యావరణ పరిరక్షణ లేదా ఆదా పొందండి అని చేస్తున్నటువంటి ప్రచార కార్యక్రమాల్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ప్రచార కార్యక్రమాలతో పాటుగా ప్రభుత్వం ఇంధన పొదుపుని నిర్వహించే విధానంలో ఒక ప్రధానమైన ఈ మోటార్ వెహికల్స్ని మనం నియంత్రించాల్సినటువంటి అవసరం ఉంది. కాలం చెల్లిన వాహనాలు దేశవ్యాప్తంగా ఇంకా రోడ్డు మీద నడుస్తూ ఉన్నాయి. కాలం చెల్లిన వాహనాల ద్వారా ఇంధనం అత్యధికంగా ఖర్చు అవుతుంది. అలాగే కర్బన వాయువులు అత్యధికంగా ఈరోజు అవి బయటకు వస్తూ వాతావరణాన్ని కలుషితం చేస్తాయి, ప్రజలను ఆరోగ్యానికి కూడా దెబ్బతీస్తూ ఉంటాయి.